ఓం అస్మద్గురుభ్యో నమః. ఏడవ సర్గ. లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమఃకోదండహస్తాయ సంధీకృత్సరాయ చ దండితాకులదైత్య రామాయ పర్నివారణే. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతాం అజాడ్యం వా కుటత్వం చ నమస్మరణాద్ భవేత్. ఇక్కడ ఏడవ సర్గ సుందరకాండలోని ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మన ఏడవ సర్గ ఇక్కడ కూడా సీత లేదు. తాని ప్రయత్నాభి సమాహితాని మయేన సాక్షాదివ నిర్మితాని మహీతలే సర్వగుణోత్తరాణి దదర్శ లంకాధిపతే గృహాణి. వైఢూర్యాలు పొదిగిన బంగారు కిటికీలతో అనేక శాలలు, ఆయుధాగారాలు వాస్తుకి సరిపోయేలా నింపబడి వర్షం వస్తే ఎగిరిపోయేట పక్షుల మెరుపు తీగల రావణ భవనంలో అనేక గృహాలు కనిపించాయి. దగ్గర ఉండి రావణుడే కట్టించాడో మయుడే నిర్మించాడో కానీ చాలా శ్రద్ధ కట్టింపబడిన భవనాలు దేవతల రాక్షసులు అందరూ ప్రశంసించారు. అలా చుట్టూ ఉన్న భవనాల మధ్య దేనికి సాటి రాని విధంగా ఉంది ఆ భవనం. భూమండలాన్ని దిగి వచ్చిన స్వర్గమా అన్నట్లు అనేక పుష్పాల వృక్షాలతో మెరసే మెరుపులు వంటి శ్రీరత్నాలతో ప్రకాశించే చంద్రశుక్ర గ్రహాలతో ఉన్న ఆకాశముల పుప్పొడి నిలబడి పర్వత శిఖరం గల పర్వతం కనిపిస్తుంది. రావణ గృహం స్వస్తికము, సర్వతోభద్రము, వర్ధమానము అని ఈ తీరుగా కట్టిన విధానం ప్రకారం, ఇల్లు కట్టిన విధానం ప్రకారం ఎలా పేర్లు ఉంటాయో అలాగే రావణ ఇల్లు పుష్పకం అనే పేరు తగి ఉన్నది. పుష్పకం అనికి ఎలా చుట్టూ రేకులుంటాయో అలాగే గోపురాలున్న భవనాలు ఉంటాయి. ఆ గోపుర భవనాల మధ్య ఉన్న పుష్పక భవనం రావణుడిది. ఆ భవనం వెండి బంగారాలతో చేసి పగడాలు గుచ్చిన పక్షి బొమ్మలు, అనేక జాతుల తేడాలు తెలిపే గుర్రాల బొమ్మలు ఉన్నాయి. పద్మాల పుప్పొడి అప్పుడే అంటుకున్నట్లు ఒళ్ళు గల రెండు మదపుటేనుగులు తన తొండాలు తెచ్చి నీటితో పద్మాన్ని చేతిలో పట్టుకున్న లక్ష్మీదేవి అభిషేకం చేస్తున్న చిత్రం పరమ మనోహరంగా కనిపించింది. ఇప్పటికీ ఇళ్లలో కనిపించే చిత్రం రావణ భవనంలో దాన్ని గ్రహించాలి. తతస్తదా బహువిధ భావితాత్మనః కృతాత్మనో జనకసుతాం సుపర్మణః వర్త్మనః అపశ్యతో అభవ ధృతి దుఃఖితన్మ సుసక్షస ప్రవిచరతో మహాత్మన. రమణీయ రావణ మందిరం చూసినా, ఇతర సౌఖ్యాలు దర్శిస్తున్నా, కార్యసాధకుడు కార్యదీక్ష తత్పరుడి నా హనుమకు దుఃఖమే కలిగింది.